Hi friends, welcome to our channel. Akkineni young hero Naga Chaitanya recent గా పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. సమంతతో విడిపోయిన తర్వాత నాగచైతన్య శోభితాతో ప్రేమలో పడిన విషయం తెలిసిందే. ఈ ఇద్దరు రీసెంట్ గా పెళ్లిపీటలెక్కారు. శామ్తో విడిపోయిన తర్వాత నాగచైతన్య వరుస సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయాడు. అటు శామ్ ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చి ఇప్పుడు వరుసగా సినిమాల్లో నటించడానికి రెడీ అవుతుంది. కాగా నాగచైతన్య శోభిత వివాహం డిసెంబర్ నాలుగవ తేదీన అన్నపూర్ణ స్టూడియోస్లో కొద్దిమంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగింది. అలాగే వీరి వివాహానికి కొంతమంది సినీ సెలబ్రిటీలు మాత్రమే హాజరయ్యారు. ఇదిలా ఉంటే తాజాగా నాగచైతన్య చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఓ హీరోయిన్ అంటే తనకు వణుకు వస్తుందని తెలిపాడు నాగచైతన్య. ఆమె ఎవరో తెలుసా? నాగచైతన్య తాజాగా రానా దగ్గుబాటి హోస్ట్ గా చేస్తున్న ఓ టాక్ షోకు గెస్ట్ గా హాజరయ్యాడు. ఈ షోలో రానా ఫ్యామిలీ మెంబర్స్ హాజరయ్యారు. ఈ టాక్ షోలో నాగచైతన్య పలు సరదా ముచ్చట్లు పంచుకున్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ ఓ హీరోయిన్ అంటే తనకు వణుకు అని చెప్పాడు. ఆ హీరోయిన్ ఎవరో కాదు, natural beauty Sai Pallavi. Natural beauty Sai Pallavi Tollywood లో లేడీ పవర్ స్టార్ గా పేరు తెచ్చుకుంది. తన నటనతో, అందంతో ఈ అమ్మడు ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. కాగా నాగ చైతన్యతో ఈ చిన్నది లవ్ స్టోరీ సినిమా చేసింది. ఇక ఇప్పుడు తండేల్ అనే సినిమా చేస్తుంది. రానా షోలో చైతన్య మాట్లాడుతూ సాయి పల్లవితో నటించాలన్నా, డాన్స్ చేయాలన్నా తనకు వణుకు అని తెలిపాడు. అలాగే రానాతో మాట్లాడుతూ నువ్వు కూడా సాయి పల్లవితో సినిమా చేశావు కానీ డాన్స్ చేయకుండా తప్పించుకున్నావు అని అన్నారు. చై ఆ తర్వాత చైతన్య సాయి పల్లవికి ఫోన్ చేసి ఆట పట్టించారు. సెట్లో దర్శకుడిని టార్చర్ చేస్తుంది అంటూ ఆమెను ఆట పట్టించారు రానా నాగచైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.